Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి రైల్వే స్టేషన్లో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుంచి పదిహేను పాయింట్ ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు రైల్వే డీఎస్ఆర్పీ జి మురళీధర్ తెలిపారు. నెల్లూరు కావలి గూడూరు రైల్వే స్టేషన్లో తనిఖీలు చేయగా ఇరవై మూడవ తేదీ కావలి రైల్వే స్టేషన్లో గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను గుర్తించి వారి వద్ద నుండి పదిహేను పాయింట్ ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తామని పోలీసులు తెలిపారు.
సార్ కనిపెట్టు సార్ కనిపెట్టు సార్ కనిపెట్టు సార్ కనిపెట్టు సార్ కనిపెట్టు సార్ కనిపెట్టు సార్ కనిపెట్టు.